Hello my dear aspirants, welcome to Raghavendrawinner. Rachakonda police commissionerate వారు కొలాబరేషన్ విత్ రాచకొండ సెక్యూరిటీ కౌన్సిల్స్తో కలిసి ఉమెన్ కోసం, ఓన్లీ ఫర్ ఉమెన్ కోసం ఒక Mega job fair అనేది కండక్ట్ చేస్తున్నారు. ఇది ఓన్లీ ఉమెన్ కోసం మాత్రమే. ఇది ఒక మంచి అవకాశం అనే చెప్పుకోవాలి. ఎవరైతే 10th class, diploma, inter, degree, BTech, MTech and all graduates, so ఎవరైతే కంప్లీట్ చేసి ఉన్నారో వాళ్ళ కోసం, ఆ ఉమెన్ కోసం ఈ జాబ్ ఫేర్ అనేది కండక్ట్ చేయడం జరుగుతున్నది. సో ఇందులో క్వాలిఫికేషన్స్ ఆల్రెడీ మనం మాట్లాడాం. 10th, inter, diploma, BTech, MTech, all graduates. So వీళ్ళందరూ కూడా ఈ జాబ్ ఫేర్ అనేది కండక్ట్ చేయడం జరుగుతున్నది. ఈ జాబ్ ఫేర్ ఏ రోజు కండక్ట్ చేస్తారంటే 16 మార్చ్ 2025 రోజు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ జాబ్ ఫేర్ అనేది కండక్ట్ చేయడం జరుగుతున్నది. ఎక్కడ ప్లేస్ ఎక్కడ అంటే నాగోల్ ఎస్విఎం గ్రాండ్లో. సో నాగోల్లో, సో హైదరాబాద్లో ఈ జాబ్ ఫేర్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ జాబ్ ఫేర్ కనుక మీరు అటెండ్ అవ్వాలంటే మీ పేరుని రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలో కూడా నేను చెప్తాను. సో ఈ జాబ్ ఫేర్కి మొత్తం 50 కంపెనీస్ అటెండ్ అవుతున్నవి. ఈ జాబ్ ఫేర్లో మొత్తం 50 కంపెనీస్ అటెండ్ అవుతున్నవి. 500 జాబ్స్, సో 500 ప్లస్ జాబ్స్ అనేది వాళ్ళ రిక్వైర్మెంట్ ఉన్నట్టుగా మనకు సమాచారం. సో ఇందులో అసలు ఏ ఏ సెక్టార్స్ నుంచి సెలక్షన్స్ అనేవి జరుగుతున్నవి అంటే IT sector నుంచి సెలక్షన్స్ జరుగుతున్నాయి. అదేవిధంగా core, pharma, hotel management, nursing, hospitality, retail, manufacturing and educational institutes. So ఈ ఏరియాస్ నుంచి ఈ సెక్టార్స్లో రిక్రూట్మెంట్ అనేది జరుగుతూ ఉన్నది. సో ఎవరైతే ఒక్కొక్క జాబ్కి విలేజ్లో చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా, అంటే దూర ప్రాంతాల్లో చదువుకున్న వాళ్ళు, సో వాళ్ళు చదువుకోవడానికే ఒక కొంచెం దూరం వెళ్ళి చదువుకోవాలి, బీటెక్ ఎంటెక్ కంప్లీట్ చేసి ఉంటారు. వాళ్ళు ప్రైవేట్ జాబ్స్కి ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుదామంటే ఇంటి దగ్గర నుంచి బాక్స్ కట్టుకొని బస్సు ఎక్కి 100 కిలోమీటర్లు, 150 కిలోమీటర్లు జర్నీ చేసి హైదరాబాద్కి వచ్చి ఇంటర్వ్యూ ఫేస్ చేసి పోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అంటే ఇంత కష్టపడితే వాళ్ళు ఫేస్ చేసేది ఒక్క ఇంటర్వ్యూ మాత్రమే. ఒకవేళ ఆ ఇంటర్వ్యూలో కనుక రిజెక్ట్ అయితే మళ్ళీ సేమ్ పొజిషన్, మళ్ళీ ఒక జాబ్కి అప్లై చేసి మళ్ళీ బాక్స్ కట్టుకొని మళ్ళీ వచ్చి హైదరాబాద్లో ఉండి హైదరాబాద్లో ఇంటర్వ్యూ ఫేస్ చేసి పోవాలి. సో ఇలాంటి వాటికి చెక్ పెట్టే విధంగా 50 కంపెనీస్ ఒకేసారి అటెండ్ అవుతున్నాయి. అంటే మీరు 50 interviews at a time face చేసినట్టే. కాబట్టి ఇది ఉమెన్కి అనేది ఒక మంచి అవకాశం అనేది చెప్పుకోవచ్చు. సో కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరైతే ఈ క్వాలిఫికేషన్స్ కలిగి ఉన్నారో 10th, inter, diploma, BTech, MTech, all graduates, ఈ గ్రాడ్యుయేట్స్ అందరు కూడా ఉమెన్ అందరూ అప్లై చేసుకోండి. 16వ తారీఖు ఆ నాగోల్లో ఉన్న ఫేర్కి అటెండ్ అయ్యే విధంగా చూసుకోండి. ఇది అప్లై చేయాలి అంటే ఇక్కడ క్యూఆర్ కోడ్ ఉంది కదా, సో ఈ క్యూఆర్ కోడ్ను కనుక స్కాన్ చేస్తే మీకు గూగుల్లో ఒక లింక్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ లింక్లో ఇచ్చిన డీటెయిల్స్ అనేది ఫిల్ చేయండి. సో మీకు ఈ విషయంలో ఇంకా ఏమైనా డౌట్ ఉన్నా కానీ 7075711105, సో ఈ నెంబర్కి మీరు కాల్ చేసి కూడా కనుక్కోవచ్చు. ఇక్కడ ఉన్నది కదా, ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే మీకు గూగుల్లో లింక్ అనేది ఓపెన్ అవుతుంది. ఒకవేళ ఇది స్కాన్ చేయడం కనుక రాకపోతే మీరు డైరెక్ట్ గూగుల్లోకి వెళ్ళి lu.ma/22L sorry small LADCU2 అని టైప్ చేసి ఎంటర్ కొడితే మీకు ఫామ్ అనేది లింక్ అవుతుంది. సో ఓకేనా, ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. ఒకవేళ ఇలా కూడా మీకు లింక్ అనేది ఓపెన్ కావట్లేదు, చేయట్లేదు అంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, అక్కడ క్లిక్ చేయండి. అక్కడ కూడా మీకు వర్కౌట్ కాకపోతే కింద కామెంట్ బాక్స్లో ఓ చిన్న కామెంట్ పెట్టండి, సెండ్ లింక్ మీ సార్ అని పెట్టేసేయండి, నేను అందులో లింక్ అనేది మీకు షేర్ చేస్తాను. సో ఇందులోకి వచ్చాక దీని మీద క్లిక్ చేశాక మీకు ఇలా ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఫామ్ ఇలా ఓపెన్ అయ్యాక ఇక్కడ రిజిస్టర్ ఉంది కదా, సో రిజిస్టర్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీ నేమ్, ఇక్కడ మీ మెయిల్ ఐడి, మీ ఫోన్ నెంబర్, మీ ఫాదర్ నేమ్, హస్బెండ్ అయితే హస్బెండ్ నేమ్, సో యూనివర్సిటీ మీరు ఏ కాలేజీలో చదువుకున్నారు, మీ యొక్క క్వాలిఫికేషన్ ఏంది, కరెంట్ రెసిడెన్షియల్ అడ్రస్ ప్రస్తుతం మీరు ఎక్కడ ఉంటున్నారు, సో మీ యొక్క ఆధార్ నెంబర్, ఇవన్నీ క్లిక్ చేసి జస్ట్ రిజిస్టర్ అని క్లిక్ చేస్తే మీ నేమ్ అనేది రిజిస్టర్ అవుతుంది. సో 16వ తారీఖు రోజు మీరు డైరెక్ట్ ఎస్విఎం గ్రౌండ్లోకి వచ్చేసి నాగోల్లో ఉన్నట్టు మెగా జాబ్ ఫేర్కి మీరు అటెండ్ అవ్వచ్చు. So thank you friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విషయం ఇంకో నలుగురికి యూజ్ అయిద్దంటే షేర్ చేయండి. Thank you for watching this video.